వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో, పెన్షనర్లతో షేర్ చేయండి. అయితే ఉద్యోగుల యొక్క సమస్యలు చెక్ పెట్టాలని ఎప్పటి నుంచో ఉద్యోగులంతా కూడా డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగా ఈరోజు సీఎస్ కీలక ప్రకటన అయితే చేయనున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీ ఐకస డిమాండ్లపై సీఎస్ సమీక్ష. అయితే ఏపీ ఉద్యోగ ఐకస నాయకులు అందించిన డిమాండ్లపై బుధవారం పలువురు శాఖాధిపతులతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దృశ్య మాధ్యమం ద్వారా చర్చించనున్నారు. అయితే సమావేశానికి హాజరవ్వాలని ఇరవై రెండు శాఖల ముఖ్య కార్యదర్శులకు సమాచారం అయితే ఈ యొక్క సందర్భంగా అందించారు. మరి ఏదేమైనా సరే వారి యొక్క డిమాండ్లు తీరుతుందా లేదా అని అయితే ఎదురు చూడాల్సిందే. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.